ఫిరాయించిన శాసనసభ్యులు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతంపై BRS దృష్టి సారించింది. ఆయా నియోజకవర్గాల్లో ఉన్న నేతలు, శ్రేణులను సమన్వయం చేసుకుని పార్టీని పటిష్టం చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ఉప ఎన్నికలు తప్పవన్న భావనలో ఉన్న గులాబీ పార్టీ ఆ దిశగా నేతలను సన్నద్ధం చేసేందుకు ప్రణాళిక రూపొందించనుంది. ఇవాళ శేర్లింగంపల్లితో ప్రారంభించి ఆయా నియోజకవర్గాల ముఖ్య నేతలతో కేటీఆర్ సమావేశం కానున్నారు.
శాసనసభ ఎన్నికల్లో గెలుపొందిన 10 మంది ఎమ్మెల్యేలు భారత రాష్ట్ర సమితిని వీడారు. లోక్సభ ఎన్నికలకు ముందు మొదలు వివిధ సందర్భాల్లో గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారు. వారిపై శాసనసభాపతి వద్ద ఇప్పటికే పిటిషన్లు దాఖలు చేసిన BRS న్యాయపరంగా కూడా పోరాటాన్ని ప్రారంభించింది. ముగ్గురు ఎమ్మెల్యేల అనర్హతా పిటిషన్ల విచారణకు సంబంధించి 4 వారాల్లోగా షెడ్యూల్ ఇవ్వాలని శాసనసభ కార్యదర్శిని హైకోర్టు ఇప్పటికే ఆదేశించింది. హైకోర్టు ఆదేశాల అనంతరం జరగబోయే పరిణామాల్ని బేరీజు వేసుకుని అవసరమైతే సుప్రీంకోర్టుకు కూడా వెళ్లి న్యాయ పోరాటం చేయాలని పార్టీ భావిస్తోంది. సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం 3 నెలల్లోగా పిటిషన్లపై నిర్ణయం తీసుకోవాల్సిందేనని, 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఖాయమని BRS పదే పదే చెబుతోంది. 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని పార్టీ నేతలు శ్రేణులకు చెబుతూ వస్తున్నారు. ఇదే సమయంలో ఆ 10 నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతంపై BRS దృష్టి సారించింది. ఫిరాయింపు ఎమ్మెల్యేల వెంట వెళ్లకుండా పార్టీలో మిగిలిన నేతలు, కార్యకర్తల్ని సమన్వయం చేసుకుని కార్యక్రమాలు రూపొందించేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే కొంతమంది నేతలతో పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సమావేశమై సంబంధిత అంశాలపై చర్చించారు. స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్యతో 2 రోజుల క్రితం సమావేశమై త్వరలోనే విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. 10 నియోజకవర్గాల నేతలతో కేటీఆర్ విడివిడిగా సమావేశమయ్యేందుకు సిద్ధమయ్యారు. మొదటగా శేరిలింగంపల్లి నియోజకవర్గ నేతలతో ఆయన ఇవాళ సమావేశం కానున్నారు. నియోజకవర్గ పరిధిలోని ముఖ్య నేతలు, కార్యకర్తలతో కేటీఆర్ సమావేశమై వారికి దిశానిర్దేశం చేయనున్నారు. పార్టీ తరపున కార్యక్రమాల నిర్వహణ, ఉప ఎన్నికలకు సన్నద్ధత అంశాలపై వారికి వివరించనున్నారు. ఆ తర్వాత మిగిలిన నియోజకవర్గాలకు సంబంధించి కూడా సమావేశాలు నిర్వహించనున్నారు. 10 నియోజకవర్గాల్లో నేతల్ని ఉప ఎన్నికలతో పాటు త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా సిద్ధం చేసే పనిలో BRS పడింది.